పచ్చళ్ళంటే చాలామందికి ఇష్టమని తెలిసిందే. అయితే సీజన్లో పెట్టే పచ్చడి రుచి మాత్రం మాటల్లో చెప్పలేనిది. ఎక్కువ కాలం నిల్వ చేయకుండా తక్కువ ఆయిల్తో కొంచెం పచ్చడి చేసుకున్నా చాలండి, ఆరోగ్యానికి ఎలాంటి సమస్యలు ఉండవు. ఎన్ని కూరలున్నా వేడివేడి అన్నంలో కొంచెం పికిల్ వేసి, అదేనండో ఈ పచ్చడి వేసి కాస్త నెయ్యి తగిలించి మొదటి 2 ముద్దలు తింటే ఉంటుంది, ఆహా, చాలా తృప్తిగా ఉంటుంది. అలాంటి సీజనల్ పచ్చడే పండు మిరపకాయ పచ్చడి కూడా. మరి నోటికి ఎంతో కమ్మదనాన్నిచ్చే ఈ కమ్మటి పండు మిరపకాయ పచ్చడిని చేసేద్దామా? హాయ్ అండి, welcome to my channel cook with swethashwin. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకన్ పైన నోటిఫికేషన్ కోసం క్లిక్ చేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్తే నేను పావు కేజీ పండు మిరపకాయలు తీసుకున్నాను. ఈ పండు మిరపకాయ మనం పచ్చడి పెట్టేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. పండు మిరపకాయలు చాలా ఫ్రెష్గా ఉండాలి, అంటే మరీ ముద్రగా ఉండకుండా ఫ్రెష్గా, అలాగే పండు మిరపకాయ మరీ సన్నగా లేకుండా చూసుకోవాలి. అలాగే దీనికి తొడిమ ఉండేటట్టు చూసుకోవాలి. ఈ పండు మిరపకాయల్లో నీళ్లు అలాగే కొద్దిగంటే కొద్దిగా ఉప్పు వేసి ఒక 2 నిమిషాలు నానబెట్టి శుభ్రంగా కడగాలి. తొడిమలేని పచ్చిమిర్చి ఉంటే అది తీసేసేయాలి, లేదంటే నీళ్లు అందులోకి వెళ్ళి పచ్చడి తొందరగా పాడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నీళ్లు మొత్తం డ్రైన్ చేసుకున్న తర్వాత ఒక డ్రై క్లాత్ మీద, ఒక పొడి బట్ట మీద ఈ పండు మిర్చీలను వేసి నీళ్లు ఏమాత్రం లేకుండా ఒకసారి తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఏమాత్రం తడి లేదు. ఇప్పుడు ఈ పండు మిరపకాయకున్న తొడిమెను తీసేసేయాలి. అలాగే మిగతా పండు మిర్చి కూడా తొడిమెలు తీసేసుకొని పెట్టేసుకోవాలి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న మిర్చిని, పండు మిర్చిని మనం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పావు కేజీ పండు మిర్చికి నేను 60 గ్రాముల చింతపండు తీసుకుంటున్నాను. ఈ చింతపండుకి ఏమన్నా నారలు గింజలు ఉంటే అవి తీసేసుకోవాలి. అలాగే 50 గ్రాముల ఉప్పు కూడా తీసుకొని పెట్టుకుంటున్నాను. కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న పండు మిరపకాయల్లో ఇప్పుడు చింతపండు అలాగే ఉప్పు వేసేసుకొని ఇవి మూడు మంచిగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇది 24 గంటల సేపు నాననివ్వాలి. ప్లాస్టిక్లో కాకుండా ఇలా స్టీల్ ప్లేట్లో కానీ సిరామిక్ జార్లో కానీ ఇలా నానబెట్టేసుకోండి. స్టీల్ ప్లేట్లో అయినా కూడా ఒక రోజు కంటే ఎక్కువ నానబెట్టుకోకూడదు. ఇది ఇలా మంచిగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసుకొని నెక్స్ట్ డే చెక్ చేసుకుందాం. మరుసటి రోజు ఒక పావు టీ స్పూన్ మెంతులు అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు దోరగా సపరేట్గా వేయించి మెత్తటి పౌడర్ లాగా దంచి పెట్టుకోవాలి కనిపించిన విధంగా. చూసారా, ఇలా పొడి కింద దంచి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము ముందు రోజు నానబెట్టుకున్న చింతపండు, పండు మిరపకాయ, ఉప్పు, ఇప్పుడు ఈ పండు మిరపకాయలోంచి కొంచెం వాటర్ అనేది కనిపిస్తుంది. అలాగే చింతపండు కూడా మంచిగా నానింది. ఇందులో ఒక 10 దాకా వెల్లుల్లి వేసి అలాగే ఒక చిన్న ముక్క అల్లం వేసి, అలాగే మనము దంచి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి కూడా వేసేసుకొని ఇది మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా కలిపేసుకొని మనము మిక్సీ పట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్లో కలుపుకున్న పండు మిర్చిని అందులో వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా రుబ్బేసుకోవాలి. కనిపించిన విధంగా ఇలా మెత్తటి పేస్ట్ లాగా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అలాగే మిగతాది కూడా మిక్సీ పట్టేసుకొని మనము బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా తక్కువ శాతం పచ్చడి చేసుకోవడం వల్ల మనకి ఉప్పు ఎక్కువ పడదు, అలాగే ఆయిల్ ఎక్కువ పడదు, కొంచెం తక్కువ శాతమే ఉంటుంది కాబట్టి పచ్చడి తొందరగా పాడవకుండా ఉంటుంది. పచ్చడి మొత్తం రుబ్బుకున్నాక ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సరిపోకపోతే మరి కాస్త వేసుకోవాలి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి ఇది మంచిగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. పచ్చడి తాలింపు కోసం ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నేను 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. అయితే పచ్చడిలో ఆయిల్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు 4 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడయ్యాక అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, 5 నుంచి 6 వెల్లుల్లి, 5 ఎండుమిరపకాయలు, అలాగే గుప్పెడు కరివేపాకు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నవి వేసుకుంటున్నాను. ఇవి మంచిగా వేగాక కమ్మటి వాసన వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడి దీంట్లో వేసేసి ఈ తాలింపు పచ్చడికి మంచిగా పట్టేలాగా కలుపుకొని ఒక సిరామిక్ జార్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఏదైనా గ్లాస్ జార్లో పర్లేదు, కానీ ప్లాస్టిక్లో, స్టీల్లో వాటిలో స్టోర్ చేసుకోకండి. మన కమ్మటి పండు మిరపకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. జొన్న రొట్టెలో, వేడివేడి అన్నంలో చాలా చాలా బాగుంటుంది. నోటికి ఏ కూర రుచి తెలియనప్పుడు ఇలా ఒక్క పచ్చడితో తిన్నా చాలండి, చాలా తృప్తిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching.